నేను వార్తల్లోకి వెళ్తా. ప్రధానంగా కూడా నిన్న జరిగిన ఒకే ఒకటి 6 అడుగుల బుల్లెట్ దాటికి ఎవరు కూడా తట్టుకోలేకపోయింది. AK-47 కూడా పనికి రాకుండా పోయింది. ఆ బుల్లెట్ దాడి మాటల యుద్ధానికి ఎక్కడికక్కడ పంచల వర్షం కురవనే కురిసింది. నిండు అసెంబ్లీ సాక్షిగా పూర్తి స్థాయిలో అబద్ధాలను ఏ విధంగా చెప్తున్నారో వాటన్నింటినీ కూడా తేట తెల్లం చేసిండు మాజీ మంత్రి, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు. హరీష్ రావు గారి యొక్క మాటల దాటికి వారి చేతిలో ఉన్న సాక్ష్యమైన పేపర్ను చూసి కనీసం సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, 5 మంత్రులు, ఒకే ఒక్కడు. నిన్న అసెంబ్లీలో జరిగిన చెడుగుడు ఆట ఒక ఆట ఆడుకున్నాడు అధికార పార్టీని. ఎస్, వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పకుండా అవాస్తవాలను, అబద్ధపూరితమైన మోసపూరితమైన అంశాలను తెలంగాణ ప్రజలకు మీరు తెలియజేస్తున్నారంటూ వాటన్నింటినీ కాదు, వాస్తవాలు ఇదిగో అంటూ కూడా మాజీ మంత్రి హరీష్ రావు నిన్న అసెంబ్లీలో చేసిన మాటల యుద్ధం ఏ స్థాయిలో ఉందో కూడా మీరు అందరూ చూస్తారు. రైట్, ఒకసారి ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిండు సభలో హ్యాండ్స్ అప్, ఇటు ఒక్కడు, అటు 8 మంది. వారవ్వా, ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి, కోమటిరెడ్డి, ఎవరు ఇంకా దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఇంతమంది ఒకవైపు, హరీష్ రావు ఒక్కడు ఒకవైపు. కేఆర్ఎంబి ప్రాజెక్టుల అప్పగింతపై అసెంబ్లీలో చర్చ సందర్భంగా కృష్ణా ప్రాజెక్టులపై వాస్తవాలను వివరిస్తున్న ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ పక్కన మాజీ మంత్రి హరీష్ రావు ఒక్కడు, ఈ పక్కన ఇగో ఇంతమంది, అరడజన్ మంది, అరడజన్కి ఎక్కువ 8 మంది. ఒకసారి మీరు చూడుర్రి పూర్తి స్థాయిలో కూడా. సో ఏం జరిగింది నిన్న? నిన్న జరిగింది ప్రతి ఒక్కరు కూడా సభ చూసే ఉంటారు, కానీ వాస్తవాలు కూడా తెలంగాణ సమాజానికి తెలవాలి కదా. కేఆర్ఎంబీపై అర్జెంటుగా తీర్మానం, ప్రాజెక్టులను అప్పగించబోమంటూ కేంద్రానికి అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం. దేనికోసం అంటే ఈరోజు జరగబోయే నల్గొండ సభను చూసి ఇక మామూలు కాదు, ఒక్కొక్కలకు ఏసీలలో ఉన్నా కూడా చెమటలు పుడుతున్నాయట. అరవై అనవసరంగా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును మనమే గెలుక్కుని మరి మనమే తన్నించుకుంటాను, ఇది అవసరమా అనే కాడికి వచ్చింది నిన్న. ఎస్, నిజం ఇది, మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావును వాళ్ళంతట వాళ్ళే గెలికించుకొని వాళ్ళంతట వాళ్ళే తన్నించుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ నల్గొండ సభలో ఉంటది కదా, ఒక్కొక్కరికి రణరంగమే, సినిమాను చూపెడతారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇక ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, హరీష్ రావుకు సంబంధించి నిన్న మొన్నటి వాళ్ళకు ఏంది చాలా మందికి కూడా తెలియని ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా.
చాలా మంది కూడా హరీష్ రావు విషయంలో చాలా రకాలుగా కూడా మాట్లాడిన పరిస్థితి చూసారు. అయితే నేను ఒక క్లారిటీ విషయం ఏంటంటే, మాజీ మంత్రి హరీష్ రావు గురించి విపక్షాలు చాలామంది దాంతో పాటుగా ఎవ్వడికి వాడు ఎవ్వని నోటికి వచ్చినట్టుగా వాడు మాట్లాడుతున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలంగాణ ప్రజలారా, తెలంగాణ ఉద్యమం కోసం 2001 నుంచి 2014 వరకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, అదేవిధంగా హరీష్ రావు ఉద్యమాన్ని ఏ స్థాయిలో తారాస్థాయిలో తీసుకువెళ్లిన వ్యక్తులు మనందరికీ తెలుసు. ఉద్యమ నేతలుగా వాళ్లకు చరిత్రలో కూడా చెరగని ముద్ర వేసుకున్నారు. ఇది వాస్తవమైన విషయం. మరి మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి చాలామంది కూడా ఏంది అగ్గిపెట్టె దొరకలేదా అని రకరకాలుగా విమర్శలు చేశారు. మరి ఈ సన్నాసులకు నిజంగా బ్రెయిన్ ఉన్నదా లేదా అనేది వాళ్ళకే వదలేదు. ఎందుకు అంటే నేను చెప్పిన ఈ ముచ్చట తర్వాత వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళకి అరికాళ్ళ మెదడు వచ్చిందా, లేకపోతే మోకాళ్ళకి వచ్చిందా, లేకపోతే ఇంకెక్కడికైనా వచ్చిందా అనేది వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. ఏం జరిగింది అసలు, హరీష్ రావు ఎందుకు ఈ విషయానికి సంబంధించి చెప్పలేకపోతున్నారు అంటే, ఎందుకు క్లారిఫికేషన్ ఇవ్వలేకపోతున్నారంటే, అసలు నిజమేం జరిగింది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. 2001 నుండి 2014 వరకు జరిగిన తెలంగాణ ఉద్యమం అనేది, ఈ ఉద్యమ చరిత్రను ఎవ్వరూ కూడా చరిత్రలలో కూడా చెరిపివేసిన చెరగని సాక్ష్యాలు చరిత్రలో నిలిచిపోతాయి. అయితే మాజీ మంత్రి హరీష్ రావు మీద, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మీద ఒక రకమైన విమర్శలు చేస్తారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఉద్యమ సమయంలో కరీంనగర్లో కేసీఆర్ బయలుదేరుతాడు. అసలు విషయాన్ని చెప్తున్నా, ఈ అగ్గిపెట్టె పంచాయతీ ఈ రోజుతో తేలిపోవాలి. ఇక ఎవడన్నా చెడుగుడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కర్ర వాల్సి వాత పెట్టండి. హరీష్ రావు క్లారిఫికేషన్ ఇవ్వకపోయినా తెలంగాణ ఉద్యమంలో జరిగిన వాస్తవమైన యథార్థమైన సంఘటన మీకు చెప్తా. అసలు ఈ అగ్గిపెట్టె పంచాయతీ ఎందుకు వస్తున్నది, మాజీ మంత్రి హరీష్ రావుకు ఎందుకు అగ్గిపెట్టె దొరకలేదని నిండు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ అంటే ఏంటిదో తెలియదు, జై తెలంగాణ అంటే ఏ రోజు కూడా ఆ నోటి నుండి రాలే, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని ఏ రోజు కూడా ఆ నోటి నుండి రాలే. ఆ రోజు ఆంధ్ర బానిసల కింద ఆంధ్ర వ్యక్తుల దగ్గర బానిసలుగా ఉండి వాళ్ళ బూట్లను మోసిన వాళ్ళు ఆ సన్నాసులు ఇవాళ మాజీ మంత్రి హరీష్ రావు గారు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమ నేతను గురించి మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపించింది నాకు. ఎస్, వాస్తవం ఇది. అసలు ఏంది అగ్గిపెట్టె పంచాయతీ అనేది ఒకసారి మీ అందరికీ చెప్తా. ఇక్కడ మీ ముందు కనబడుతున్నది ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే ఉద్యమ నేత మాజీ మంత్రి హరీష్ రావు గారు. Yes, clarity. కరీంనగర్లో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష తలపెట్టడానికి సిద్ధమైన పరిస్థితులలో కరీంనగర్ నుండి సిద్దిపేటలో దీక్ష చేయడానికి అన్నీ సిద్ధమైనవి. అక్కడ వేదికను కూడా ఏర్పాటు చేసిండు. ప్రజలందరూ రాకుండా గుర్రాలతోని, పోలీసులు జీబులతోని, బైక్లతో రకరకాలుగా ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన బలగాలు మోహరించి కనీసం ప్రజలందరూ కూడా ఇంటి నుండి బయటికి రాకుండా ఉండే అంతగా భయభ్రాంతులకు గురి చేసిర్రు నాడు తెలంగాణ మలిదశ ఉద్యమంలో. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని కరీంనగర్ నుండి సిద్దిపేటలో ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షకు తలపెట్టిలు. ఇక్కడ సభ మొత్తం హరీష్ రావు గారు ఏర్పాటు చేసిళ్ళు. అయితే కరీంనగర్ నుండి సిద్దిపేటకు వచ్చే ప్రాంతంలో ఏం జరిగిందంటే ప్రజలందరినీ ఒక్కతాటి మీద నిలబెట్టడమే ఒక సాహసం. అలాంటి పరిస్థితులలో ప్రజలందరూ బయటికి రాకుండా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆంధ్ర పాలకులు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన పోలీస్ వ్యవస్థను, పోలీసులకు సంబంధించిన బలగాలను గుర్రాలతోని పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలలో సిద్దిపేట నియోజకవర్గాన్ని, సిద్దిపేట పరిసర ప్రాంతాలలో పూర్తి స్థాయిలో ప్రజలను బయటికి రాకుండా భయభ్రాంతులకు గురి చేసిన సంఘటన అది. సో అలాంటి పరిస్థితులలో ఓ పక్కన ప్రజలను అందరినీ కూడా తెలంగాణ ఉద్యమాన్ని నిర్వీర్యామం చేసే పరిస్థితి, ఇంకో పక్క ప్రజలందరినీ బయటికి రాకుండా చూసేందుకు ఇంకొక రకమైన చర్య కొనసాగుతున్న తరుణంలో ఇక్కడ సభను ఏర్పాటు చేస్తారు. సభా వేదికను కూడా అంతా పూర్తయిపోతుంది. ఇక కరీంనగర్ నుండి కేసీఆర్ సిద్దిపేటకు బయలుదేరుతా ఉంటాడు. ఇలాంటి సందర్భంలో పోలీసులు సభ దగ్గరికి వచ్చి సభ దగ్గర ఏంది అంటే సభను కూల్చివేసే ప్రయత్నం చేస్తారు. అలాంటి పరిస్థితులలో హరీష్ రావు చేతిలో బాటీలు పట్టుకొని తన మీరు దగ్గరికి వస్తే నేను ఒంటి మీద పోసుకొని కాల్ చేసుకుంటా. ఇది పోలీసులకు హరీష్ రావుకు మధ్య జరిగిన ఒక భీకరమైన యుద్ధమే అనుకోవచ్చు. దాదాపుగా 2.5 గంట 3 గంటలు ఆల్మోస్ట్ వాళ్ళు సభను కూల్చేయాలి. పోలీసుల టార్గెట్ ఏంది అంటే అప్పుడు ఉమ్మడి ఆ పాలకుల మధ్య జరిగిన పంచాయతీ ఏంటంటే గుర్రాలతోని ఇతరత్ర పూర్తి స్థాయిలో సిద్దిపేటలో కేసీఆర్ ఏదైతే దీక్ష చేయడానికి సిద్ధపడ్డాడో అలాంటి పరిస్థితులలో ప్రజలందరినీ బయటికి రాకుండా ఓ పక్కన భయభ్రాంతులకు గురి చేస్తూ ఇంకో పక్క ఏదైతే సభ ఉందో సభను ఇక్కడ ఆ వేదికను కూల్చివేసే ప్రయత్నం చేయాలి. దాని దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేసిండంటే పూర్తి స్థాయిలో హరీష్ రావు ఏం చేసిండంటే ఆ పెట్రోల్ బాటిల్ తన మీద పోసుకునే ప్రయత్నం చేసిండు. ఎస్, పోలీసులు వచ్చి దాన్ని కూల్చేస్తే ఇంకేముంటుంది? ఇక పూర్తి స్థాయిలో చిందరవందరం చేస్తున్నా అనే తరుణంలో తాను చేసిండు. దేనికోసం చేసిండంటే కేసీఆర్ దీక్ష చేసే సభా స్థలాన్ని కాపాడడం కోసం, ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ పోలీసులను ఎదుర్కోవడానికి అన్ని రకాలుగా కూడా నిర్విరామం చేసేళ్ళు. చుట్టుపక్కల ఉండే ఓ పక్కన ప్రజలను భయభ్రాంతుల వల్ల కార్యకర్తలను భయభ్రాంతులకు చేయడం, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పోలీస్ వ్యవస్థ మీద వాళ్ళ రాజకీయ నాయకుల ఒత్తిడి ఉండడం, అనేక రకాలుగా ఇబ్బంది పెడితే అప్పుడు ఏదైతే ఆ can petrol తన ఒంటి మీద పోసుకునే ప్రయత్నం చేసిండు. అప్పటికి పోలీసులు శాంతించరు, భయపడ్డారు. ఆ తర్వాత ఆగిపోయారు అంతటితో. దాని తర్వాత కేసీఆర్ గారు నేరుగా సిద్దిపేటకు వచ్చే ప్రయత్నంలో కేసీఆర్ని అరెస్టు చేసి ఇక్కడ నుండి వరంగల్ తీసుకెళ్లి ఇక అక్కడ నుండి ఖమ్మం, ఇదంతా మీ అందరికీ తెలిసిన పంచాయతీ. ఇక తెలంగాణ ఉద్యమంలో జరిగింది. ఇక దీన్ని పట్టుకొని మరి ఆ రోజు హరీష్ రావు అదే క్యాన్ కనుక పట్టుకోకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకొచ్చే పరిస్థితి కనబడకపో.
ఆ తర్వాత వెంటనే ఇక్కడ ఈ సంఘటన జరిగిన తర్వాతనే ఆ మిత్రుడు శ్రీకాంతాచారి ఆ ఒంటిపైన కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య కోసం, అంటే తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా వదలడం జరిగింది. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా, గుర్రాలతోని మరి సిద్దిపేట మొత్తం తిరిపినప్పుడు ఈ విషయాన్ని ఎందుకో మాట్లాడతలేరు అదే అసెంబ్లీలా. ఎందుకంటే అబద్ధాలను మీరు యాత్ర 2 యాత్ర 1 అదే కదా, ఆ ట్రైలర్లా పూర్తి స్థాయిలో నిజాన్ని అబద్ధం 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 అని ఎట్లా చెప్పాలో గట్ల చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నిజాలను తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా కేసీఆర్ పరిపాలనలో మరో ఉద్యమం చేయాల్సి వస్తుంది అని అనలే. ఏమని చెప్పిండంటే కేసీఆర్ను గనక గద్దె దించే ప్రయత్నం ఈ ఉమ్మడి పాలకులు ఎట్లనైనా చేస్తారు, మరొకసారి మన యొక్క ఏదైతే నీళ్లు నిధులు నియామకాలని చెప్పుకున్నామో వీటి కోసమే మరొకసారి తెలంగాణలో ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అది ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినాక కూడా జరుగుతుంది అని చెప్పిండు. గదే కావాలి ఇయ్యాల, అదే జరుగుతున్నది ఇయ్యాల. చూసిరు కదా తెలంగాణ ప్రజలారా, ఎవడన్నా హరీష్ రావు గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఆయన అన్నాడు కదా ఎంత 200 మీటర్లు 600 మీటర్లు, మళ్ళీ ఒక్కొక్కని తొక్కుతే పాతాళలో పోవాలి, గుర్తుపెట్టుకోరు. ఉద్యమ నేతల గురించి ఉద్యమకారుల గురించి ఎవడన్నా తప్పుడు తప్పుడు మాటలు పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే ఇక మీరు చేయాల్సింది మీరు చేయరు, తప్పదు అది. ఎందుకు అంటే సిద్దిపేటలో జరిగిన యథార్థమైన సంఘటన ఎవరు చెప్పరు. అగ్గిపేట దొరకలేదా అని హరీష్ రావు మీద నిందలు వేసే ప్రయత్నం చేస్తారు, బట్టగాల్సి మీద వేసి బదనాం చేసే కార్యక్రమాలు చేస్తారు. పోనీ వీళ్ళు ఆ ప్రశ్నించలో ఏమన్నా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారా అంటే వాళ్ళకి తెలంగాణ అంటే ఏంటిదో కూడా తెలియదు. ఈరోజు ఒక్కొక్కరు ఏంది అంటే ఎగురుతున్నారు కదా, మామూలు కూడా కదా, ఒకళ్ళు శంగు శంగుని ఎగురుతున్నారు కదా. కోతులు కాక ఆ కొమ్మ మీక కోతి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లా చేస్తుందో ఇవాళ అసెంబ్లీలో కూడా నిన్న మొన్న గట్లనే చేస్తున్నారు కదా. వాళ్ళకు తెలంగాణ అంటే ఏంది, తెలంగాణ పరిస్థితి ఏంది, తెలంగాణ ప్రాంతం ఏంది, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఇవన్నీ తెలియదు. ఆనాడు హరీష్ రావు అది పట్టుకోకపోతే ఆడ సభను కూల్చేసి హరీష్ రావును అరెస్ట్ చేసి నానా రకాలుగా బీభత్సం సృష్టించులు. ఆ పోలీసుల ఒత్తిడి ఎట్లుంటుందో తెలుసా? అరే గీ ప్రజలకు గీ ముచ్చట్లు చెప్పనీకి YRTV పెడితేనే కుట్రపూరితంగా అక్రమ కేసులు బనాయించి నానా హంగామా చేసిర్రు, చేస్తున్నారు ఇంకా. అది తెలంగాణ ఉద్యమం, అది తెలంగాణ ఉద్యమం. ఒక రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం కోసం వాళ్ళు ఎన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నారో ఎవరికైనా తెలుసా? లేదు. ఆర్థికంగా కానీ మానసికంగా కానీ రాజకీయ పలుకుబడితోని వాళ్ళను ఏ విధంగా పూర్తి స్థాయిలో ఏం చేయాలో ప్రయత్నాలు చేసిలో తెలుసా? ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించిన నయీం గ్యాంగ్ ఉండే అప్పట్లో, ఎన్నిసార్లు కేసీఆర్ను ధమ్కి ఇచ్చిండో తెలుసా? ఇదే ఉద్యమ నేతలను అందరినీ అడగండి ఒక్కొక్కరికి ఎట్లా ధమ్కి ఇచ్చిండో. వాస్తవాలు ఈరోజు బయటికి రాకపోతే అనుకోవడం అది మీ మూర్ఖత్వం. పాలు ఏంది పిల్లిగాక కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకోవడం అది మీ యొక్క దుర్మార్గమైన చర్య.
ఇక ఈ విషయాన్ని పట్టుకొని ఒక్కొక్కడు అగ్గిపెట్ట దొరకలేదా నానా రకాలుగా అనేక పదాలను సంబోధిస్తూ ఇష్టం వచ్చినట్టుగా హరీష్ రావును అంటా ఉంటే ఒక సాటి ఉద్యమకారుడిగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా దీన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీపై ఉన్నది. రైట్, ఇక నేను నేరుగా కూడా టాపిక్లోకి వెళ్తా. ఒక్కసారి చూడండి, అసెంబ్లీలో ఒకడే ఒక్కడు, ఇక్కడ 8 మంది. ఒక్కసారి ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. కేసీఆర్ వ్యూహంతో కాంగ్రెస్ సర్కార్కు ముచ్చెమటలు. బడ్జెట్పై చర్చను పక్కన పెట్టి మరీ ప్రాజెక్టులపై తీర్మానం. నల్గొండ బీఆర్ఎస్ సభతో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి. రాత్రికి రాత్రే శాసనసభ ఎజెండా మార్చిన సర్కార్. గత ప్రభుత్వంపై నెపం వేసేందుకు మంత్రుల విఫలయత్నం. సాధికారికంగా తిప్పికొట్టిన మాజీ మంత్రి హరీష్ రావు. జవాబులు చెప్పలేక నీళ్లు నమిలిన రేవంత్ సర్కార్. రాష్ట్ర శాసనసభలో కేఆర్ఎంబీపై వాడి వేడిగా చర్చ. ప్రభుత్వానికి ధీటుగా బీఆర్ఎస్ పవర్ పాయింట్. కాంగ్రెస్ ఆరోపణలు పక్కా ఆధారాలతో కౌంటర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. కింది ఫోటో అంటీగో ఇది సోమవారం నాటిది. సాగర్పై 10 ఏళ్లుగా కనిపించని సిఆర్పిఎఫ్ పోలీసులు ఇప్పుడు ఎందుకు పహారా కాస్తున్నారు? కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించకపోతే కేంద్ర బలగాలు ఎందుకు వస్తున్నాయి? ఇది కనిపించే సాక్ష్యం. ఒకసారి చూడండి. ఇక కేంద్రానికి ప్రాజెక్టులను అప్పగించకపోతే బడ్జెట్పై చర్చను పక్కకు నెట్టి మరీ అసెంబ్లీలో చర్చ పెట్టి కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పగించబోమని ఎందుకు తీర్మానం చేయాల్సి వచ్చింది? ఇది కనిపించని సాక్ష్యం. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి. మీరు 10 ఏళ్ల పాటు ఎవరైనా సాగర్కు సంబంధించి అక్కడికి వెళితే కనీసం ఎక్కడన్నా ఈ ఫోటో కనబడ్డదా? ఇగో ఈ ఫోటో, ఈ పహారా కనబడుతున్న ఫోటో ఎప్పుడన్నా చూసిర్రా? కేంద్ర బలగాలు మోహరించిన పరిస్థితి కనబడుతుంది. మన రాష్ట్రంలో మనం కట్టుకున్న ప్రాజెక్టు ఇవి, మనం తాగే నీళ్లు, మన కోసం మనం ఏర్పాటు చేసుకున్న జలాశయానికి సంబంధించి ఎక్కడో ఢిల్లీలో ఉన్న కేంద్రం కూడా వచ్చి మన రాష్ట్రం మీద పెత్తనం చేస్తా అంటే ఊరుకుంటామా? ఒకసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా. ఈరోజు ఏదో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా చెప్తా ఒకసారి ఎనుర్రి. సభలో ఎంతసేపు అయినా మాట్లాడతాం, మీలా ప్రిపేర్ కాకుండా రాలేదు, మొత్తం ప్రిపేర్ అయ్యే వచ్చినాం. రాత్రి 12 వరకైనా మేము సిద్ధంగా ఉన్నాం. బట్టలు సర్ది కూడా తెచ్చుకున్నాం. బీపీ లేసినట్లున్నది, బయటికి పోయి గోలేసుకొని రా వెంకన్న కోమటిరెడ్డిని ఉద్దేశించి. ఉన్నదంటే ఉలికెందుకు, ఓపిక పట్టుబట్టన్నా, నువ్వు ఉప ముఖ్యమంత్రివి, కొంచెం ఓపిక తెచ్చుకో. రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి కూడా తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్లే ఉంటుంది. రేవంత్ రెడ్డి కొడంగల్ ప్రజలను తరిమితేనే మల్కాజ్గిరికి వచ్చినావా, నువ్వెందుకు వచ్చినావు? మీరు ఒక వేలు చూపిస్తే 4 వేలు మిమ్మల్ని చూపిస్తాయి. ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. గతంలో నల్గొండలో 12 సీట్లకు గాను కాంగ్రెస్వి ఉన్నవి 0. మరవద్దు చరిత్రను.
ఇది హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు సీఎంలకు ఇచ్చిన డైలాగ్ వారి. ఇక వాళ్ళు ఏం మాట్లాడాలనో ఏం చేయాలనో వాళ్ళకి అస్సలు అర్థమైతే పాపం వాళ్ళు ఎట్లా అంటే ఇక ఏది పడితే అది మాట్లాడుతున్నారు. రేవంత్ హుందాగా ఉండడం నేర్చుకో. అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతుండగా సీఎం రేవంత్ రెడ్డి పదే పదే ఆయన ప్రసంగానికి అడ్డు తగిలేలా రన్నింగ్ కామెంటరీ చేశారు. అలా 4-5 సార్లు కామెంట్ చేయడంతో సీఎం చేష్టలపై హరీష్ అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతారా, నేను కూర్చోవాలా, ఎందుకు అలా రన్నింగ్ కామెంటరీ చేస్తారు? మీరు CM, leader of the house, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? హుందాగా ఉండడం నేర్చుకోండి అంటూ కూడా హితవు పలికిండు మాజీ మంత్రి హరీష్ రావు. ఒకసారి చూడాలి మీరు, ఎందుకంటే అబద్ధాలను అందంగా అల్లేటోళ్ళు వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించి చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు కుడితిలో పడ్డ ఎలకలా గిలగిలా కొట్టుకుంటున్నది రేవంత్ సర్కార్. ప్రాజెక్టుల పరాధీనంలో కేసీఆర్ యుద్ధ బేరి మోగించగానే నల్గొండలో బీఆర్ఎస్ సభ పెట్టగానే ప్రభుత్వానికి దడ మొదలైంది. ఆగ మేఘాలపై అసెంబ్లీలో తీర్మానం పెట్టాల్సి వచ్చింది. అంతటితో ఆగకుండా కేఆర్ఎంబీపై తాను చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు కాళేశ్వరం యాత్ర పెట్టుకున్నది. తప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకు అధికారులను బీఆర్ఎస్ ఏజెంట్లు అని ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నది. ఇదంతా చేతులు కాలేక ఆకులు పట్టుకుని కాంగ్రెస్ సర్కార్ పడుతున్న ఆపసోపాలకు అద్దం పడుతున్నది. ఇవాళ ఏం చేసిర్రు అంటే ఆల్రెడీ ఇప్పుడు బయలుదేరిల్లు, 7 గంటలకే బయలుదేరిల్లు కదా. ఒకసారి ఆగురే మీకు చెప్తా. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిల్లు అంటున్నారా? కాంగ్రెస్ వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడే బయలుదేరిల్లు. వాళ్ళు ఆల్రెడీ బయలుదేరి ఎక్కడికి పోతున్నారు అంటే నల్గొండ సభకు, నల్గొండ అంటున్నారు వీళ్ళు, ఇటు పోతున్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు కాడికి పోతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కాడికి ఎందుకు పోతున్నారు అంటే ఇగో ఇప్పటికీ మీడియా వెహికల్ కానీ వాళ్ళందరూ కూడా బయలుదేరిరు. ఇటు మరోవైపు ఏంటంటే నల్గొండలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సభ పెట్టాడు. మన నీళ్ల కోసం యుద్ధ బేరీ మోగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఓ పక్కన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నల్గొండలో సభ పెట్టిండు. ఆ సభ తెలంగాణ ప్రజల మీద ఇంపాక్ట్ అవుతుంది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. ఆలోచిస్తే మళ్ళా మనకే భంగపాటు ఏర్పడుతుంది అని వీళ్ళు ఏం చేసిల్లంటే ఇక ఎట్టి పరిస్థితులలో కూడా ఇట్లా ఉండద్దు, ఇంకా మనం ఎట్టి ఉరకాల్సిందే అంటూ కూడా బయలుదేరిల్లు. ఏడికి బయలుదేరిల్లు అంటే తెలంగాణ ప్రజలరా మీ అందరికీ తెలుసా, కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి బయలుదేరారు. వీళ్ళ పార్టీకి సంబంధించిన సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరు కలిసి వెళ్ళిళ్ళు. సరే పోతా పోయారు. దేనికోసం పోయారు? నల్గొండలో జరిగే కల్వకుంట్ల చంద్రశేఖరరావు సభ ఏదైతే ఉందో ఆ సభను ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా చూడకుండా, కవరేజ్ ఇవ్వకుండా, ఏవైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉన్న మీడియా సంస్థలన్నీ కూడా ఇటు రేవంత్ రెడ్డినే మాత్రమే చూపించేలా ఒక వ్యూహ రచన చేశారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు మీడియా అంతా ఏం చేసిందంటే ఆట వెళ్ళిపోయిన పరిస్థితి కనబడ్డది. అంటే ఈ